హాయ్ అండి, ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ఎప్పుడైనా సరే మన లైఫ్లో ఏదైనా కొనే ముందైనా సరే, ఏదైనా డెసిషన్ తీసుకునే ముందైనా సరే ఒకటి పదిసార్లు ఆలోచిస్తాం. దానికన్నా ముందు బట్ మనం ఆలోచించవలసింది మన హెల్త్. మన హెల్త్ బాగుంటేనే కదా మనం బాగుంటాం, మనం పిల్లలు బాగుంటాం. హెల్త్ సమస్య అనేసరికి ఇంట్లో పెద్దవాళ్ళకి అవనివ్వండి, చిన్నపిల్లలకి అవనివ్వండి, ఏ హెల్త్ సమస్య వస్తే అది పెద్ద తలనొప్పిగా అయితే మారుతుంది అనమాట. ఇంకా చాలా రోజుల నుంచి మా ఇంట్లో మా పిల్లలకి కానీ నాకు కానీ అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటే మా ఫ్రెండ్ అయితే విశాఖపట్నంలో ది బెస్ట్ హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్ అయితే సజెస్ట్ చేసింది. అక్కడికైతే మా బాబుకి అయితే తీసుకెళ్ళాం. ఈ పీడియాట్రిస్ట్ డాక్టర్ అయితే చెక్ చేశారనమాట. చాలా బాగా చెక్ చేశారు. బాబు అయితే టూ త్రీ డేస్ లోనే మంచిగా అయితే రికవర్ అయ్యాడు. ఇంకా బాబుకి తగ్గింది కదా అని చెప్పి నేను కూడా చెక్ చేయించుకున్నాను. చాలా రోజుల నుంచి నేనైతే పీసీఓడి ప్రాబ్లమ్స్ అయితే సఫర్ అవుతున్నాను అనమాట. నాకైతే మంచి రిజల్ట్ ఇచ్చింది. మంచి గైనకాలజిస్ట్ అయితే చెక్ చేశారు. నాకు తగ్గడం వల్ల నేను కూడా మా ఫ్రెండ్కి అయితే సజెస్ట్ చేశాను, నీకు కూడా పీసీఓడి ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నావు కదా, పిల్లలు కూడా కలగట్లేదు కదా, ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకో అని చెప్పాను. తనైతే ఇప్పుడు కన్సీవ్ అయిందండి. Number one hospital Medicover hospital అనమాట. మీకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్, ఇటువంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నా, మీకు తెలిసిన వాళ్ళతో బాధపడుతున్నా సరే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. పది మందికైనా సరే మనం సహాయం చేసిన వాళ్ళమైతే అవుతాం.